గెలుపోటములు సహజం, క్రీడలను ఆస్వాదించండి. తులశిల విజయలక్ష్మి. గెలుపోటములు సహజమని, ఆడుతున్నంతసేపు ఆటలను ఆస్వాదించాలని, అలా ఉంటే ఆరోగ్యానికి ఎంతో మంచిదని విజ్జిస్ ఫౌండేషన్ కో చైర్మన్ తలశిల విజయలక్ష్మి పేర్కొన్నారు. విజ్జిస్ ఫుట్బాల్ క్లబ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మూడు రోజుల ఫుట్బాల్ పోటీలను ఆమె శనివారం ఉదయం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ గెలుపు కోసం కాకుండా ఆటలను ఆనందం మరియు ఆరోగ్యం కోసం ఆడాలని సూచించారు. క్రీడాకారులకు, విద్యార్థులకు తమ విజ్జిస్ ఫౌండేషన్ ఎల్లవేళలా సహాయ సహకారాలు అందించేందుకు ముందుంటుందని తెలిపారు.
పరిచయం చేస్తున్నారు.
కార్యక్రమంలో పోతిన నాయుడు, ఫణి, ఉప్పరయ్య, విజ్జిస్ ఫౌండేషన్ సభ్యులు, ఫుట్బాల్ క్రీడాకారులు మరియు అధిక సంఖ్యలో యువత పాల్గొన్నారు.
ఎంజాయ్ చేస్తూ ఆడండి. స్పోర్ట్స్ అనేది విన్నింగ్ అవన్నీ తర్వాత, ప్రైజ్ తీసుకుంటున్నామా లేదా అవన్నీ తర్వాత పెట్టేయండి. గ్రౌండ్లో ఉన్నంతసేపు ఎంజాయ్ చేసి హ్యాపీగా ఫ్రెండ్లీగా ఆడుకోండి. అదే సార్కి నాకు కావాల్సింది కూడా. For everyone.
Okay, hello అండి అందరికీ. So first of all, very happy, ఇంత ఇన్ని మంచి టీమ్స్ వచ్చారు, అందరు యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తున్నారు. సో ఒకటే, you know have a good time, respect every other player. అందరూ ఒక మిషన్తో వచ్చారు ఇక్కడికి. మంచి ఫేర్ గేమ్ ఆడండి, uh, మంచిగా రెస్పెక్ట్ చేస్తూ ఆడండి, but support your team as well, and may the best team win. So all the very best. And you know ఇది నెక్స్ట్ ఫ్యూచర్లో ఇంకా పెద్దగా ఎక్కువ టీమ్స్ చేయడానికి ఇది ఒక జస్ట్ ఒక స్టార్ట్ మాత్రమే. So let's make this a success. మీరు అందరూ ఎంత బాగా ఆడగలిగితే అంత అందరికీ ఎంకరేజ్మెంట్ అవుతుంది. So yeah, all the very best, everyone.
అలాగే పోతిన నాయుడు గారు వారి సందేశాన్ని కొద్దిగా.
ఆల్ the best అండి, జాగ్రత్తగా ఆడండి.